పిల్లలు కట్టిన గుడి. గుడి ఏంటి, పిల్లలు కట్టడం ఏంటి అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా, ఫస్ట్ మా పిల్లలైతే దసరా హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఆడుకోవడానికి బయటకు వెళ్ళి ఆడుకుంటున్నారు. మళ్ళీ ఇంట్లో కూడా ఈ విధంగా ఆడుకుంటున్నారు అనమాట. ఫస్ట్ అయితే ధర్మాకోల్ షీట్ తీసుకొని ఒక టెంపుల్ అయితే కట్టేశారండి. చూస్తున్నారు కదా, ఇదే టెంపుల్ అనమాట. అందుకని చెప్పి ఆ టెంపుల్ పెట్టనీకి అని చెప్పేసి ఫస్ట్ ఒక అట్ట బాక్స్ ఉందనమాట. ఆ బాక్స్ మీద నాది చున్నీ తీసుకుని చున్నీ వేసి బ్యాక్గ్రౌండ్ కోసం వచ్చేసి ప్యాడ్ ఉంటే ప్యాడ్ పెట్టారనమాట. ఇది ధర్మాకోల్ తోటి చేశాడండి మా అబ్బాయి, గమ్మ అతికిచ్చేసి. ఇదేముంది ఇందులో ఏముంది అనుకోవచ్చు, కానీ పిల్లలు ఈ విధంగా చేసుకుంటే మాత్రం నాకైతే హ్యాపీ అనమాట. అలా కట్టి మాకు ఇప్పుడు హాల్లో గణపతి ఉంటాడనమాట, కృష్ణుడు గణపతి. డైలీ పూలు పెడుతూ ఉంటాము. ఆ గణపతిని తీసుకొచ్చి చక్కగా ఆ టెంపుల్ లోపల పెట్టేసి పూజ చేసుకుంటామమ్మా అన్నారనమాట. అందుకని చెప్పేసి కుంకుమ అయితే ఇవిలే తొక్కేస్తారని చెప్పి పూలు అయితే కనుక చక్కగా పెడతారు కదా అని చెప్పేసి పూలు ఇచ్చాను. పూలతోటి పెట్టేస్తున్నారనమాట, పూలు పెడుతున్నారు. చిన్నప్పుడు ఇలా ఎంతమంది ఆడుకున్నారండి? మేము కూడా చిన్నప్పుడు ఇలా ఎన్నో ఆటలు ఆడుకున్నాము. నాకు అవన్నీ మళ్ళీ గుర్తుకొచ్చాయన్నమాట. సరే ఆడుకొని వెళ్ళే అనుకున్నాను, కానీ గుడి కట్టినప్పుడు చూడు అలా చెత్త ఎంత పడిందంటే అంత పడింది. ధర్మాకోల్ సీట్ది కట్ చేస్తుంటే కనుక ఎలా పడుతుందో కూడా అందరికి తెలిసే ఉంటుంది. అదంతా ఊడవనీకే నాకు చాలా చాలా టైం పట్టింది, కానీ ఫుల్ హ్యాపీ అనమాట. మా పిల్లలు ఈ విధంగా చేసుకున్నందుకు నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. అదంతా క్లీన్ చేసి చక్కగా ఇక్కడ పెడితే వాళ్ళు చక్కగా చూడండి, కింద కొన్ని పూలు పై సింపుల్గా అంతేనండి. మనం ఊర్లలో అసలు చిన్నప్పుడు ఎంత బాగా ఆడుకున్నాము, మట్టితో ఇసుకతో గుళ్ళు కట్టుకున్నాము, మంచాలు వేసి ఏవి దొరికితే అవి కర్రలు తీసుకొచ్చి గుడి కట్టుకొని, చెట్లు తీసుకొచ్చి చెట్టు కొమ్మలు తీసుకొచ్చి గుడి కట్టుకునేవి పాత రోజులు చాలా ఉంటాయి కదా. అలాగే ఇప్పుడు ఇంట్లో ధర్మాకోల్ షీట్ తోటి మా పిల్లలు ఇలా గుడి కట్టినందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అమ్మ నేను గుడి కట్టుకుంటాను, గుడి కడతాను అని చెప్పాడనమాట. సరే అని చెప్పి వదిలేశాను. చక్కగా కట్టుకున్నారు పిల్లలైతే కనుక. ఆ ధర్మాకోల్ ముందు రోజంతా రెడీ చేసుకున్నారు, నెక్స్ట్ డే అనమాట. ఎందుకంటే గమ్ వేసాక అది బాగా గట్టిగా పడాలి కదా పడిపోకుండా, అందుకని చెప్పి నెక్స్ట్ డే పూజ చేసుకోండి అని చెప్పి అనమాట. ముందు రోజు సాయంత్రం రెడీ చేస్తారు, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ విధంగా చేసుకున్నారు. పూలు సింపుల్గానే అండి, కొన్ని పూలు పెట్టారు. అలాగే దేవుడి కోసం ప్రసాదం అమ్మ అని చెప్తే అరటి పండ్లు, ఒక స్వీట్ కార్న్, అలాగే దోసకాయ ఉంటే దోసకాయ ముక్కలు కట్ చేసి ఇచ్చారనమాట. ఇద్దరు చక్కగా కూర్చొని ఇది నువ్వు పెట్టు, ఇది నువ్వు పెట్టు అంటే నేను కూడా మధ్యలో అలా జాయిన్ అయ్యాను అనమాట. పిల్లలు అలా చేస్తుంటే మనకు కూడా సంతోషమే కాబట్టి నేను కూడా అలా మధ్యలో వెళ్ళాను. వాళ్ళు ఏం చేస్తున్నారా ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది చెప్పి తీశాను. మనం చిన్నప్పుడు ఎన్నో చేసాము, కానీ మనకు అలాంటి స్వీట్ మెమరీస్ లేవు కాబట్టి మా అబ్బాయికి ఉంటాయని చెప్పి అలా చిన్న వీడియో తీశాను అనమాట.
ఇందాక చెప్పాను కదా హాల్లో కృష్ణుడు గణపతి ఫొటోస్ ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి అని చెప్పి. వెంకటేశ్వర స్వామి ఫోటో, కృష్ణుడి విగ్రహము, అలాగే కృష్ణుడి పక్కనే గణపతిది ఉండేదన్నమాట. రోజు అక్కడ పూలు పెడతాము. ఆ గణపతిని తీసుకొచ్చి రోజు టెంపుల్లో పెట్టాడు. టెంపుల్లో పెట్టాక ఇక్కడ కూడా హాల్లో ఫొటోస్ దగ్గర పాప అయితే ఫస్ట్ పూలు పెట్టేస్తుంది కృష్ణుడి దగ్గర. అన్నీ ఇలా పెడుతూ ఉంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. ఇంతకీ మీ పిల్లలందరూ దసరా హాలిడేస్లో ఎలా ఎంజాయ్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. మనం కూడా ఇంట్లో ఉన్నప్పుడు మనం కూడా టైం స్పెండ్ చేసి పిల్లలతో ఆడుకుంటూ ఉండడమే మంచిది. మనం కూడా చిన్న పిల్లలం అయిపోయి పిల్లల్ని ఆడించుకోవాలి. అప్పుడే కదా వాళ్ళు టీవీ చూడడం కూడా తగ్గించేస్తారు. మా పిల్లలు చూడండి స్వీట్ కార్ను, అరటిపండు, దోసకాయ ముక్కలు కట్ చేసింటే పెట్టారనమాట. ఈ విధంగా పెట్టి ఇంకా వాళ్ళు చూడండి అసలు కాసేపు జై జై గణేష్ అని చెప్పి డ్యాన్సులు చేశారు, కాసేపు భజన చేసుకున్నారు, నమస్కారాలు చేసుకున్నారు, బింగిలు తీశారు. చూడండి జై జై గణేష అని చెప్పి ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఇలా పిల్లలు ఆడుకుంటూ ఉంటే టీవీ చూడడం అనేది కూడా వాళ్ళు మర్చిపోతారు, చక్కగా ఆడుకుంటారనమాట. కాసేపు అయితే ఈ విధంగా డ్యాన్స్ చేసుకున్నారు ఇద్దరు ఒకరికొకరు చెప్పుకుంటూ. ఇంకా తర్వాత వచ్చేసి గణపతి అనగానే ఫస్ట్ మనం చేసే పని బింగిలు తీయడం. అందుకని చెప్పి ఇద్దరు బింగిలు కూడా తీస్తున్నారు. బింగిలు తీసిన తర్వాత అబ్బాయి అయితే మాత్రం సాష్టాంగ నమస్కారం కూడా చేశాడనమాట. వాళ్ళు అలా చేస్తూ ఉంటే నేను మాత్రం ఇలా చిన్న వీడియో తీసుకుంటూ కూర్చున్నాను అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. వీళ్ళు ఇవన్నీ చేసుకున్న తర్వాత అమ్మ దోసకాయలు అక్కడ పెట్టాం కదా, ప్రసాదం కదా, మనం తినాలి కాబట్టి మా పిల్లలకైతే నేను ఫస్ట్ జ్యూస్ చేయించాను. దోసకాయ ముక్కలు వేసి జ్యూస్ చేయించాను అనమాట. మా అబ్బాయి చూడండి సాష్టాంగ నమస్కారం, ఏ టెంపుల్కి వెళ్ళినా గణపతి దగ్గర అంటే మాత్రం సాష్టాంగ నమస్కారం ఈ విధంగా చేస్తాడనమాట. పిల్లలకి ఈ విధంగా చేయడం అంటే ఫుల్ హ్యాపీ కూడా కదా, వాళ్ళ చేతులతో వాళ్ళు కట్టుకున్న గుడి కాబట్టి. మా అబ్బాయి అయితే ఇంకా దసరా హాలిడేస్ అయిపోయే వరకు ఆ గుడిని అలాగే పెట్టుకుంటాడు, పడేయద్దు అంటాడు అనమాట అస్సలు. ఈ విధంగా మా పిల్లలు పూజ అయిపోయిన తర్వాత మస్క్ మిలన్ తీసుకొని నేనైతే జ్యూస్ చేసి ఇచ్చానండి. ఈ జ్యూస్ చేసిన తర్వాత కూడా ఇద్దరికి సిరోక గ్లాసులో వేయిస్తే ఇద్దరు మళ్ళీ వెళ్ళి గుడి దగ్గర అక్కడే కూర్చుంటాము అని చెప్పేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని జ్యూస్ తాగారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకు మా పిల్లలు కట్టిన గుడి ఎలా ఉంది, అలాగే మా పిల్లలు చేసిన పూజ ఎలా ఉంది, అలాగే గుడికి సింపుల్గా అలా చేసుకున్న డెకరేషన్ ఎలా ఉంది, ఇలా చిన్నప్పుడు మనం ఆడుకున్నాం కదా, మీరు చిన్నప్పుడు ఏమేమి కట్టుకున్నారు, అవన్నీ స్వీట్ మెమరీస్ గుర్తు వస్తూ ఉంటాయి కదా. మనం కూడా ఊర్లో ఇలా ఆడుకున్నాము, ఇలా గుళ్ళు కట్టుకున్నాము, ఇల్లు కట్టుకున్నాము అనేది నాకు అవన్నీ గుర్తుకొచ్చి నేను కూడా పిల్లలతో చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా వీడియో తీసుకున్నాను అనమాట. పిల్లలు పెద్ద అయిన తర్వాత కూడా హో నేను ఇలా చేసుకున్నాను చిన్నప్పుడు అనేది వాళ్ళకు గుర్తుగా ఉంటుంది కాబట్టి ఇలా తీసి వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చినా please like, share and subscribe. Thank you all. VHR@Telugu vlogs.
బోలో గణేష్ మహారాజ్కి జై.